Hello hi, welcome back to my YouTube channel. నేను ఇది chicken pulao లాస్ట్ సండే చేశాను, భలే టేస్టీగా వచ్చింది. మీతో కూడా షేర్ చేసుకుందామని రెసిపీ మొత్తం ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. మొత్తం ఎడిటింగ్ అంతా అయ్యేసరికి టైం అయిపోయింది ఇంకా. సో మేబీ మీకు రేపు సండేకి యూజ్ అవుద్దని చెప్తున్నాను. సో టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా ఇది నేను మోస్ట్ పాసిబుల్ ఈజీ వేలో చేయడానికి ట్రై చేశాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ చికెన్లో ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక పెద్ద నిమ్మకాయలో సగం తీసేసుకొని దాన్ని నిమ్మరసం కూడా వేసేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇది ఒకసారి మంచిగా నీట్గా కలిపి పక్కన పెట్టేసుకోవడమే. సపరేట్గా గంటలు గంటలు మ్యారినేషన్ ఏమీ అవసరం లేకుండా టకటకా చేసేసాను. నేను సేమ్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఇప్పుడు ఇది కలిపి పెట్టుకున్నాక మనం మసాలా కోసం మిక్సీ జార్లో ఒక మూడు లవంగాలు, మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. బిర్యానీ ఆకు ఒక హాఫ్ వేసేసుకొని ఐదు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు. నేనైతే ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నాను. ఇది పుల్ల పెరుగు కాదు, మంచిగా స్వీట్గా ఉన్న పెరుగే వేసేసుకోండి. దీన్ని ఇప్పుడు నీట్గా గ్రైండ్ చేసేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను, సూపర్గా గ్రైండ్ అయిపోయింది. అసలు స్మెల్ అయితే అద్భుతంగా వచ్చింది ఇది ఇక్కడ. దీన్ని ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్న చికెన్లో వేసేసుకోవాలి. మొత్తం చికెన్లో వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. మొత్తం అన్ని ముక్కలకి పట్టేలాగా కలిపి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కన పెడదాము. ఈ లోపు మనము బియ్యం కడుక్కోవచ్చు. బియ్యం కడుక్కోవడం, ఆనియన్ కట్ చేసుకోవడం, ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆ లోపు దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు నేను పావు కేజీ చికెన్ తీసుకున్నాను కదా, పావు కేజీ రైస్ తీసుకుంటున్నాను, అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని రెండుసార్లు మంచిగా కడిగేసుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల కన్నా కొంచెం తక్కువ వాటర్, అంటే ఒకటి ముప్పావు కప్పు వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక ఈ రైస్ని కూడా పక్కన పెట్టేసుకొని లోపు మనము ఆనియన్ కట్ చేసేసుకుందాం. ఆనియన్ని ఇట్లా వీడియోలో చూపించినట్టుగా పొడవుగా కట్ చేసుకోండి. నేను టూ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, పెద్ద తీసుకుంటే ఒక్కటి తీసుకోండి చాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. నేనైతే మట్టి కుండలో చేస్తున్నాను. దీంట్లో ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి.
ఈ చికెన్ ఇప్పుడు నీట్గా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అవ్వనిద్దాము. ఇట్లా కుక్ అవ్వడం వల్ల ఏంటంటే పచ్చివాసన ఏమైనా ఉంటే అది మొత్తం పోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, దీంట్లో ఇప్పుడు మనం ముందుగా కడుక్కున్న బియ్యం ఉన్నాయి కదా, అది వాటర్ వేయకుండా ఓన్లీ బియ్యం మాత్రమే తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ బియ్యం వేసేసుకొని వాటర్ పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు దీన్ని స్లోగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే బియ్యం కొంచెం నానున్నాయి కదా, విరిగిపోతాయి కాబట్టి కొంచెం స్లోగా సైడ్స్ నుంచి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక మూడు నిమిషాలు పక్కన పెట్టండి. మూడు నిమిషాల తర్వాత ఆ వాటర్ ఉన్నాయి కదా, మిగిలిన వాటరు మనం ఒకటి ముప్పై కప్పు వాటర్ వేసుకున్నాం కదా, అది వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోండి అడుగు నుంచి. ఇట్లా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి ఆ వాటరు సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ ఒకవేళ కొంచెం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. ఈ సాల్ట్ సరిపోయిందా లేదా అని ఏంటంటే మనము ఆ వాటర్ని మీరు టేస్ట్ చేస్తే మీకు సాల్ట్నెస్ కరెక్ట్గా ఉంటే అన్నంకి సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టి నేనైతే లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను, మీరు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నేను మట్టి కుండలో వండుతున్నాను కాబట్టి ఇట్లా లైట్గా వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆపేసాను. మీరు నార్మల్ గిన్నెలో వండితే నార్మల్ రైస్ వండుకున్నట్టు వండుకోండి. మట్టి గిన్నెలో మాత్రం కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి, ఎందుకంటే ఆ కుండ కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడిలో ఇంకొంచెం ఉడుకుద్ది. మొత్తం రెడీ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అసలు ఎంత టేస్టీగా ఉండేనో ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. మీకు ఒకవేళ బాగా వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. Bye bye.